జ్యోత్స్న వారసురాలు కాదు అని తెలుసుకున్న దశరథ, ఇది ఎలా జరగబోతుంది అని అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోనైతే పూర్తిగా చూసేసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా జ్యోత్స్న దాస్తో ఫోన్ మాట్లాడి పక్కకు తిరగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇంత బాగా షాక్ అవుతుంది, ఎవరున్నారు ఏంటి అని టెన్షన్ పడేలోగా అక్కడైతే దశరథ నుంచుంటాడు. అప్పుడు ఇంకా జ్యోత్స్న ఊపిరి పీల్చుకొని, నాన్నయ్యగా ఏదో ఒకటి చెప్పొచ్చులే, ఏం చెప్పినా నమ్మేస్తాడు పిచ్చి నాన్న అనుకుంటూ చెప్పండి డాడీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పగలగొడతాడు దశరథ. దాంతో జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. డాడీ నేనేం చేశానని ఇప్పుడు నన్ను కొడుతున్నారు అని చెప్పేసి జ్యోత్స్న సీరియస్ అవుతూ ఉంటే, నోరు మూసే, ఇంకా ఏం చేశానంటావేంటి, ఏంటి వారసురాలు నువ్వు కాదు అని తెలిసినా సరే మమ్మల్ని మోసం చేస్తున్నావు చూడు, దాన్నేమంటారు అని చెప్పేసి చెప్పగానే డాడీకి నిజం తెలిసిపోయింది. ఎలాగైనా సరే ఈ విషయం ఇంట్లో వాళ్ళకు చెప్పకుండా డాడీ కాళ్ళైనా పట్టుకోవాలి అని చెప్పేసి ఒక్కసారిగా దశరథ కాళ్ళ మీద అయితే పడిపోతుంది జ్యోత్స్న. అలా పడిపోవడంతో దశరథ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి జ్యోత్స్న నా కాళ్ళు పట్టుకుంటుంది అనుకుంటూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే, డాడీ నేను వారసురాలిని కాదు అనే మాట నిజమే, అసలే ఆ బోన్ నేరో ట్రాన్స్పోర్టేషన్ నుంచి నేను ఎలా తప్పించుకోవాలా అని చెప్పేసి ఎదురు చూస్తుంటే ఈలోపే మీకు నిజమనేది తెలిసిపోయింది. కానీ ఈ విషయం మీరెవరికి చెప్పొద్దు, మీరెవరికైనా చెప్తే ఈ జ్యోత్స్న ప్రాణాలతో ఉండదు అని చెప్పేసి బెదిరించడానికైతే ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా దశరథ అయితే, చచ్చిపోతే చచ్చిపో అమ్మా, మాకెందుకు నువ్వు చచ్చిపోతే, నువ్వేమన్నా నా కూతురివా, లేదంటే మా నాన్నకు మనవరాలివా, లేదంటే ఈ ఆస్తికి వారసురాలివా, నువ్వు మాకు ఏమవుతామని నువ్వు చచ్చిపోతానంటే నేను ఆపాలి చెప్పు అని చెప్పేసి దశరథ మాట్లాడుతూ ఉంటే, ఇదేంటి నాన్న ఇలా మాట్లాడుతున్నాడు, అసలు ఆ డాడీ ఇలా మాట్లాడే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే దశరథ వెనకాల నుంచి బయటకైతే వస్తాడు. దాంతో ఓహో ఇదంతా బావ చేసిన పనా, బావ ఇంత కుట్ర చేశాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏంటి పెద్ద మేడం గారు ఏదో ఫోన్ మాట్లాడుతున్నానులే, ఏదో ఫోన్లో మునిగిపోయాను అనుకుంటున్నారా ఏంటి, మావయ్యని తీసుకొచ్చిందే నేను, మావయ్యకి ఆల్రెడీ నిజమంతా చెప్పేశాను. ఎందుకంటే ఎవరికొరికి నిజం చెప్తే కానీ ఇప్పుడు అత్తకు ట్రీట్మెంట్ చేయడం అనేది జరగదు. నా భార్య బోన్ నేరో ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వాల్సింది నా భార్య, నువ్వు కాదు అని చెప్పడంతో దశరథ అయితే, జ్యోత్స్న నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, నిన్ను పెంచిన తల్లి కనీసం కనకపోవచ్చు, నీ పెంచిన తల్లి మీదైనా సరే నీకు ప్రేమ అనేది ఉండాలి కదా, అప్పుడైనా సరే నీ తల్లి చావు బ్రతుకుల్లో ఉందని తెలిసినప్పుడైనా నేను ఈ ఆస్తికి వారసురాల్ని కాదు, నేను మమ్మీకి పుట్టలేదు, వారసురాలు ఎక్కడుందో వెతికి తీసుకువచ్చి మమ్మీని బ్రతికించండి అని చెప్పేసి నువ్వు చెప్పాలి. కానీ చెప్పలేదు. అంటే నీకు మాతో సంబంధం లేదు, మా ప్రాణాలతో మీకు అనవసరం, నువ్వు వారసురాలు అయితే చాలు, ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీదకి వస్తే చాలు, అంతే కదా అని చెప్పేసి దశరథ అయితే అంటూ ఉంటాడు. డాడీ మీరు అలా మాట్లాడకండి, మమ్మీ అంటే నాకు చాలా ప్రాణం, అందుకే కదా నేను రిపోర్ట్స్కి కూడా బ్లడ్ టెస్టులకి బ్లడ్ ఇచ్చొచ్చాను అని చెప్పేసి జ్యోత్స్న అమాయకంగా మాట్లాడుతూ ఉంటే, హలో పెద్ద మేడం గారు, బ్లడ్ ఇచ్చారండి, శాంపిల్స్ అయితే మ్యాచ్ అవ్వవు కదా, ఇంకా మీరు ఇస్తే ఏంటి ఇవ్వకపోతే ఏంటి అని చెప్పేసి కార్తీక్ మాట్లాడుతూ ఉంటే, బావా నేను ఆ రోజు ఇవ్వనని కూడా చెప్పాను, కానీ నువ్వు తాతతో చెప్తాను అని చెప్పి బెదిరించి మరీ నాతో బ్లడ్ టెస్ట్కి బ్లడ్ అయితే ఇప్పించావు, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడతావేంటి అని చెప్పేసి కార్తీక్నైతే అంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ దశరథ అయితే, జ్యోత్స్న నువ్వు చాలా తప్పు చేసావమ్మా, నేనైతే నిన్ను ఏమీ అనాలనుకోవటం లేదు, కానీ నీ అంతట నువ్వే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది, లేదంటే నేను ఇప్పుడే మా నాన్నకి నిజం చెప్పేస్తాను, ఇంకొకటి దశరథ ఎక్కడున్నాడో నాకు ఇప్పుడే తెలియాలి అని చెప్పడంతో ఇంకా వేరే గత్యంతరం లేక జ్యోత్స్న అయితే దశరథ దాసు అడ్రస్ అయితే చెప్తుంది. దాసు అడ్రస్ చెప్పడంతో దశరథ వెళ్ళి ఇంకా దాసునైతే విడిపించుకుని వస్తాడు. విడిపించుకుని రావడంతో దాసు శివనారాయణ దగ్గర నిజమంతా చెప్పేస్తాడు. జ్యోత్స్న వారసురాలు కాదు అని, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి పనికిరాదని, దీనంతటికి కారణం పారిజాతమే అని చెప్పడంతో ఒక్కసారిగా శివనారాయణ తన గదిలో ఉన్న రివాల్వర్ని అయితే తీసుకొచ్చి పారిజాతానికి గురి పెడతాడు. దాంతో పారిజాతం చచ్చిపోయిన మనిషిలాగా బిక్క చచ్చిపోతుంది. అప్పుడే ఇంకా పారిజాతం అయితే, ఏవండి నన్ను క్షమించండి, నేను కావాలని చేయలేదు, ఏదో నా మనవరాలు వారసురాలు అవ్వాలని ఇలా చేశాను, కానీ అది నాకే వెన్నుపోటు పొడిచింది, నా కొడుకునే బంధించి ఎక్కడ నిజం బయటకు వస్తుందో అని నా కొడుకు ప్రాణం తీయడానికి కూడా వెనుకాడలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంటే పారిజాతం, నువ్వెన్నైనా చెప్పు, సుమిత్ర చావు బతుకుల్లో ఉంటే కూడా కనీసం నువ్వు వారసురాలను వెతికి తీసుకురావడం కానీ, లేదంటే వారసురాలు జ్యోత్స్న కాదు అనే మాట కూడా నువ్వు బయటికి చెప్పలేదు అంటే ఈ ఇంటి కోడలు చనిపోయినా సరే నీకు అనవసరం, కానీ నీ మనవరాలు మాత్రం వారసురాలు కావాలని కోరుకున్నావు, ఈ ఆస్తి మొత్తానికి కూడా మీరే ఏలాలని కోరుకున్నావు కదా, ఇప్పుడు చూడు నీ కళ్ళ ముందే ఈ ఆస్తి మొత్తాన్ని కూడా దీప పేరు మీద నేను రాస్తున్నాను అని చెప్పి అప్పటికప్పుడు లాయర్ని అయితే పిలిపించి జ్యోత్స్న పేరు మీద ఉన్న ఆస్తి మొత్తాన్ని కూడా దీప పేరు మీదకు రాయడం జరుగుతుంది. అలాగే జ్యోత్స్న, నువ్వు చాలా ఫ్రాడ్ చేసి పర్సనల్ అకౌంట్కి నీ అమౌంట్ అనేది మార్చుకున్నావన్న విషయం కూడా నాకు శ్రీధర్ ద్వారా తెలిసింది. ఇప్పుడే అకౌంట్ బ్యాంక్ మేనేజర్ని కూడా పిలిపించి నేను ఎంతైతే మా డబ్బులు నువ్వు నీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నావో ప్రతి రూపాయితో సహా నేను దీప అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయిస్తాను. మీ అకౌంట్లో రూపాయి బిల్ అనేది కూడా మా కష్టార్జితం ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది నేను కట్టుకున్న సంస్థానం, నేను కట్టుకున్న కోట, ఇది మీరు అనుభవించడానికి వీల్లేదు. ఇప్పుడే మిమ్మల్ని పోలీసులకు అప్పగిస్తున్నాను అని చెప్పేసి ఐజీ గారికి ఫోన్ చేసి లేడీస్ పోలీసులను అయితే ఇంటికి పిలిపించడం జరుగుతుంది. లేడీ పోలీసులకి పారిజాతాన్ని అలాగే జ్యోత్స్నను అప్పగించుతుంటే జ్యోత్స్న చాలా సీరియస్గా కుటుంబం అంతటిని కూడా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా సుమిత్ర అయితే కళ్ళు తిరిగి పడిపోవడంతో, ఇదంతా చూసి కళ్ళు తిరిగి పడిపోవడంతో డాక్టర్ హారికాకి కార్తీక్ అయితే ఫోన్ చేసి, మేడం నేను మా అత్తగారిని తీసుకొస్తున్నాను, ఆపరేషన్కి రెడీగా ఉండండి, బోన్ నారో ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడానికి నా భార్య కూడా రెడీగా ఉంది అని చెప్పడంతో డాక్టర్ హారిక అయితే, కార్తీక్ గారు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. సుమిత్ర గారి కూతురు జ్యోత్స్న గారు కదా, శాంపిల్స్ కూడా ఇచ్చారు కదా, మళ్ళీ దీప గారిని తీసుకొస్తారంటున్నారేంటి? దీప గారి ద్వారా బోన్ నారో ట్రాన్స్పోర్టేషన్ అనేది చేయాలంటున్నారేంటో నాకు అర్థం కావటం లేదు అంటూ ఉంటే, డాక్టర్ గారు మీరైతే ఆపరేషన్కి రెడీ చేయండి, నేను మొత్తం కూడా అక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇంకా డాక్టర్ గారికి చెప్పడంతో డాక్టర్ గారు అయితే ఆపరేషన్కి అన్నీ కూడా ఏర్పాటు చేసి జ్యోత్స్న నుండి కాకుండా దీప నుండే బోన్ నారో ట్రాన్స్పోర్టేషన్ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇంకా ఆపరేషన్ అయితే సక్సెస్ అయిపోతుంది. పారిజాతం అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా జైల్లో ఉండిపోతారు. ఇంకా దాసు వచ్చి శివనారాయణ కాళ్ళు మీద పడిపోవడంతో ఒక్కసారిగా శివనారాయణ, దాసు నువ్వు చేసిందైతే ఏం లేదు, నీ కన్న కూతురు క్షేమంగా ఉండాలని నువ్వు నిజం చెప్పలేదు, నేను ఒప్పుకుంటాను. కానీ సుమిత్ర ఆ పరిస్థితిలో ఉన్నా కూడా నీ కూతురి కోసమే నువ్వు ఆలోచించావే, సుమిత్ర ఇంటి మహాలక్ష్మి అని నువ్వు మర్చిపోయావే అని చెప్పేసి అంటూ ఉంటే, సార్ నన్ను క్షమించండి, నేను చాలాసార్లు ఇంటి వరకు వచ్చాను చెప్దామని, కానీ నన్ను ఒక్కసారి కిడ్నాప్ చేసింది, ఒక్కసారి తల మీద కొట్టింది, ప్రతిసారి కూడా నన్ను ఆపుతూనే వచ్చింది అని చెప్పడంతో, సరే దాసు నీ తప్పైతే ఏమీ లేదు, ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది, అంతా దైవ చిత్తమే కాబట్టి నువ్వు మంచిగా ఉండు చాలు, ఇంకా వాళ్ళైతే నీ జోలికి రారు, ఎందుకంటే ఇప్పట్లో వాళ్ళని బయటికి రానివ్వద్దని నేను ఐజీ గారికి ఆల్రెడీ కూడా నేను చెప్పాను. కనీసం 14 ఏళ్ల జైలు శిక్ష అనేది పడుతుంది. రేపు దీపకు పుట్టబోయే బిడ్డ పేరు మీద ఈ ఆస్తి మొత్తాన్ని రాసి అందరికీ కూడా ఈ సంస్థానానికి అధినేత్రి దీప అని నేను అనౌన్స్ అయితే టీవీ ద్వారా చేయడం జరుగుతుంది అని చెప్పడంతో, చాలు సార్ నేను చనిపోయినా పర్లేదు, నేను చూడాలనుకున్నది చూశాను, నా కళ్ళ ముందే దీప అన్ని కష్టాలు పడుతుంటే నేనేమీ చెయ్యలేకపోయానని నేను చాలా బాధపడ్డాను, కానీ ఆ దేవుడు ఇలా చేశాడు, అంతా మంచి చేశాడు, దీపది మంచి మనసు కాబట్టి దీపకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడు వదినకు కూడా ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది, ఇంకా కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు అని అంటూ ఉంటుంటే శివనారాయణ అయితే, దాసు నువ్వు కూడా మా కుటుంబంలో ఒకడివే, నువ్వెప్పటికీ వేరు కాదు, అని చెప్పడంతో, చాలు సార్, ఇది నన్ను మీ కుటుంబంలో సభ్యుల్లాగా అనుకున్నారు, నాకు చాలు. ఇంకైతే నేను ఆ దేవుణ్ణి ఏమీ కోరుకోవడం లేదు. నా కొడుకు కూడా మారాడు, జ్యోత్స్న నిజస్వరూపం తెలుసుకున్నాడు, ఇంకా జ్యోత్స్న జోలికి పోడు. నా కొడుకు కూడా మీతోనే ఉంటాడు సార్, దయచేసి మీరు అంగీకరించమని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా శివనారాయణ ఇంత సంతోషకరమైన సమయంలో ఎందుకు అంగీకరించను, వాణ్ణి కూడా రమ్మను, మాతో పాటే ఉంటాడు అని చెప్పడంతో ఇంకా కార్తీక్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. జ్యోత్స్న వారసురాలు కాదు అని తెలుసుకుని దశరథ ఈ విధంగా అయితే చేస్తాడు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.